మీ జీవితంలోకి తొంగి చూసినప్పుడు మీరు సాధించిన దానికంటే ఇతరులు సాధించినది ఎక్కువగా కనిపిస్తుంది. అయినంత మాత్రాన మీరు నిరాశ చెందవద్దు. ఇంకా చాలా సమయం ఉంది. గొప్ప గొప్ప వాళ్ళందరూ వారి చివరి సమయంలో చాలా అద్భుతాలు సృష్టించారు. ఈ క్షణం నుంచి మీరు ఆలోచించండి, మీరేం చేయగలరు. మీరేం చేయగలరని ఆలోచించినప్పుడే ఆ యూనివర్స్ మీకు దారి చూపుతుంది. ఏది చేయకుండా నా వయసు అయిపోయిందనుకుంటే మీ జీవితానికి అర్థం లేకుండా పోతుంది. I do something అనుకున్నప్పుడే దారి కనిపిస్తుంది. ఒక్కసారి ఆలోచించండి, అతి క్లిష్టమైన సమస్యలను మీరు మీ జీవితంలో ఎన్నో సులువుగా పరిష్కరించిన రోజులు మీ జీవితంలో ఎన్నో ఉన్నాయి. మరి ఇప్పుడు ఎందుకు నీరసపడిపోతున్నారు? మంచి రోజులు, నక్షత్రాలు లెక్క పెడుతూ కూర్చోకండి. ఇప్పుడే ఈ క్షణమే మొదలు పెట్టండి. మీరు మొదట తలెత్తుకొని మీ వైపు మీరే చూడాలి. చిన్న చిన్న విషయాలు మనకెన్నో నేర్పుతాయి, మనం వాటిని పట్టించుకోం. ఒక్కసారి ఆలోచించండి, ఎన్నో సంఘటనల ద్వారా మీరు ఎంతో నేర్చుకున్నారు. మీ మనసు లోతుల్లోకి వెళ్ళినప్పుడు మీకు ప్రతిదీ అర్థమవుతుంది. మీరు బైక్ నడుపుతున్నప్పుడు మీకు ఫోన్ వస్తే మొబైల్ని మీ చెవికి భుజానికి మధ్య ఇరికించి బైక్ నడుపుతారు. ఇప్పుడు మీరు ఫోన్ మాట్లాడుతూ ఎదుటి వారికి సమాధానాలు ఇస్తున్నారు. మరి బైక్ ఎవరు నడుపుతున్నారు? స్పీడ్ బ్రేకర్ వచ్చినప్పుడు బ్రేక్ ఎవరు వేస్తున్నారు? ఎంత ట్రాఫిక్ ఉన్నా చాకచక్యంగా బైక్ దూసుకుపోతుంది. మలుపులన్నీ చక్కగా క్రాస్ చేసేస్తున్నారు. ఇదంతా ఎవరు చేస్తున్నారు? మీరు మాత్రం ఫోన్ మాట్లాడుతున్నారు, సమాధానాలు ఇస్తున్నారు. అది ఎవరంటే మీలో ఇంకొక మనిషి, అదే మీ ఇన్నర్ మైండ్. దానికి అన్నీ అలవాటైపోయాయి. మీ ప్రమేయం లేకుండానే అన్నీ తనే చేస్తుంది. అలాగే మీ యొక్క ఉన్నతికి మీరు గొప్ప గొప్ప ఆలోచనలతో దాన్ని నింపండి. మిగతావన్నీ అదే చేసుకుపోతుంది. నాతో కాదు, లేదు, పోదు, చేయలేను, ఇలాంటి మాటలు దాంతో చెప్పకండి. అందుకే ఎన్నోసార్లు చెప్పాను, మీరు చెప్పండి I can అని, I have అని. నేను ఏదైనా చేయగలను, నాకు ఎంతో ఉంది. ఈ మాటలు పదే పదే చెప్పండి, అది వాటిని గ్రహిస్తుంది. ఇప్పుడు చెప్పండి, ఈ ప్రపంచంలో మీరు ఏం సాధించలేరు? ఏదైనా సాధించగలరు. ఇంపాసిబుల్లోనే ఉంది. Impossible, yes, everything is possible in this universe. ఏదైనా సాధించగలరు. మీరు తదేకంగా ఆలోచించినప్పుడే మీరు ఏదైనా సాధించగలరు. మీరు ఏదో సాధించడానికి మనిషి రూపంలో ఇక్కడ జన్మ తీసుకున్నారు. ఈ జన్మ వృధా పోరాదు. ప్రయత్నించండి, మీరు ఏం చేయగలరు. అప్పుడే మీకు యూనివర్స్ అవకాశాలను కలిగిస్తుంది. అందరూ ఆలోచించేదానికి మీరు భిన్నంగా ఆలోచించండి. అప్పుడు మీ దారి సులువవుతుంది. మీ జీవితం అంతా ఆలోచించడానికి సరిపెట్టేస్తే ఎలా? ఆలోచనకు ఆలోచనకు మధ్య ఒక సంఘర్షణ.
దాన్ని తీసి పక్కన పెట్టండి. మీకు మీరే కర్తలు. ఎవరిని ఏమీ అడగకండి, ఎవరితో ఏమీ చర్చించకండి. ఎందుకంటే ఒక బిజినెస్ పెట్టాలనుకున్నప్పుడు దానికి సంబంధించిన నిపుణులను సంప్రదించండి. అంతేకాని మీ స్నేహితులతో, కుటుంబ సభ్యులతో చర్చిస్తే దానిలో నెగిటివ్స్ మాత్రమే ఎక్కువగా వినిపిస్తాయి. వారికి ఎలాంటి అనుభవం లేని పరిస్థితి మిమ్మల్ని ముందుకు పోవడానికి అడ్డుకట్ట వేస్తుంది. కావున మీ ఆలోచనలు మీవే. ఒక పని కార్యరూపం దాల్చుకోవడానికి కొంత సమయం పట్టొచ్చు. అంతవరకు ఓపిక పట్టండి. నీరసపడిపోతే ఎలా? నీ దారి నీది, నీ దారిలో నీవే రాజువు. నీ ఆలోచనలకు తిరుగులేదు. నీ ఆలోచన నీ యొక్క ఇన్నర్ మైండ్లో పుట్టింది. కావున అది ఖచ్చితంగా సక్సెస్ అవుతుంది. దాన్ని నమ్మాలి మీరు. అసలు భయం అంటే ఏంటి? మీరు అనుమతిస్తేనే భయం, ఆందోళన మీ జీవితాన్ని ఆక్రమిస్తాయి. జీవితం నుండి వాటిని తుడిచిపెట్టే శక్తి మీకుంది. మీ జీవితాన్ని మార్చివేసే సామర్థ్యం, బలం మీలో ఉన్నాయి. ప్రార్థనా, ధ్యానం, మీ ఆధ్యాత్మిక జీవితంపై నమ్మకం, భగవంతుని మీద విశ్వాసం, వీటితో మీరు మీలోని భయాన్ని, ఇతర ఆందోళనల్ని జయించవచ్చు. చైతన్య స్థితిలోని మీ మనస్సులోని మీరు సానుకూల ఆలోచనల్ని నింపినట్లయితే సమస్యలు ఎదురైనప్పుడు మీ ఉపచేతన మీకు సానుకూలంగా ప్రతిస్పందిస్తుంది. మరింత సంతోషకరమైన, మరింత ప్రశాంతతతో కూడుకున్న మరిన్ని కానుకలను ఇచ్చే జీవితం కోసం మీకోసం అది చక్కని పరిష్కారాలను వెతికిపెడుతుంది. మీ జీవితంలో గొప్ప సంఘటనలు జరిగినప్పుడు ఎంత సంతోషపడతారో ఒక పేపర్పై రాసి పెట్టుకోండి. ఎందుకు సంతోషపడుతున్నారు, కారణాలేంటి ఆలోచించండి. ఆనందంగా గడపడానికి మీకు అనుకూల పరిస్థితులేంటి, ఇలా దీని కొరకు వీలైనంత చక్కటి పరిస్థితుల్ని కల్పించుకోండి. ప్రతిరోజు ఉదయం మీరు ఆనందంగా ఉండటానికి ఏం చేయాలో ఊహించండి. దానికి సంబంధించిన ఊహ తాలూకు విషయాల్ని పదే పదే మననం చేయండి. దీనివల్ల మీరు మీ జీవితంలో, ఇతరుల జీవితంలో కూడా సంతోషాన్ని నింపగలరు. దెబ్బ తగలడానికి, ఏడవడానికి ఎంత సమయం పడుతుంది? ఒక్క క్షణం. అంతే సమయం మనం ఆనందపడడానికి కూడా పడుతుంది. కానీ మనం చిన్నప్పటి నుంచి ఆందోళనలు, భయాలు అలవాటు పడటం వల్ల ఆనందం, సంతోషం అంటే ఏమిటో తెలియకుండా పోతుంది. మన ఆనందకరమైన జీవితాన్ని మనమే తయారు చేసుకోవాలి. మన కోసం మనం ఆనందంగా, సంతోషంగా బ్రతకాలి. ప్రయత్నించండి, మీ జీవితం ఆనందమయమవుతుంది. మనస్సుని ప్రశాంతంగా ఉంచుకోండి. శరీరాన్ని స్థిరంగా ఉంచండి. మీ శరీరాన్ని రిలాక్స్ అవ్వమని చెప్పండి. అది మీ మాట వినాలి. దానికంటూ ఒక కోరిక, చొరవ, ఆత్మచేతన వేరే ఉండవు. మీ ధ్యానాన్ని సమయాత్తం చేయండి. మీ సమస్యకు సమాధానం వెతుక్కోవడంలో మీ ఆలోచనల్ని కేంద్రీకరించండి. మీ సబ్ కాన్షియస్ మైండ్తో సమస్యను పరిష్కరించడానికి ప్రయత్నించండి. పరిష్కారం దొరికితే మీకు ఎంత సంతోషాన్ని కలిగిస్తుందో ఆలోచించండి. సంతోషం, తృప్తి నిండిన మీ మానసికావస్థలో మీ మనస్సుని కాసేపు ఉండనివ్వండి. తరువాత నిద్రలోకి జారిపోండి. ఇలా ప్రాక్టీస్ చేయండి, మీకు అత్యుత్తమమైన సమాధానం దొరుకుతుంది.
మీ లక్ష్యం స్పష్టంగానే ఉంది, కానీ దారి మాత్రం ఎగుడు దిగుడుగా ఉంది. దాన్ని మీరే సరిచేసుకోవాలి. You are the creator. మీరే కొత్త దారి కనుక్కోవాలి. ఆ దారిలో ఎన్నో మలుపులు ఉండవచ్చు, ఏదైనా కావచ్చు. మీరు ఎక్కడికి వెళ్ళాలో ముందు రాసి పెట్టుకోండి. మధ్యలో వచ్చేవి ఏమీ ఆటంకం లేకుండా మీ గమ్యాన్ని చేరుకుంటారు. అందరూ వెళ్లే దారిలో వెళ్ళకండి. మీకంటూ ఒక ప్రత్యేకతను ఏర్పరచుకోండి. గొప్ప వాళ్ళందరూ కొత్త దారిని కనుక్కొని ప్రపంచానికి చూపారు. వారిలో మీరు ఒకరిగా ఉండాలి. You are the creator అని ఎందుకన్నానంటే, మీరు ధ్యానంలో నిమగ్నమైనప్పుడు ఎవరికీ రాని ఆలోచనలు మీకు అవగతమవుతాయి. వాటికి మీరే కర్తలు. మీ జీవితపు అనంతత్వంలో మీ ప్రయాణము చాలా గొప్పగా ఆనందంగా గడిచిపోవాలని ప్రతిరోజు ఉదయం లేవగానే పక్క మీదే చెప్పండి. మీ జీవితంలో ఎలాంటి లక్ష్యాలు పెట్టుకోకండి. లక్ష్యం పెట్టుకున్న వారు ఓడిపోతుంటారు. కోరిక పెట్టుకోండి. మీరు ఎన్నుకున్న రంగంలో ఉన్నతికి ఎదగాలని కోరిక పెట్టుకోండి. లక్ష్యం వేరు, కోరిక వేరు. లక్ష్యంలో ఒత్తిడి ఉంటుంది, కోరికలో ప్రశాంతత ఉంటుంది. ఎప్పుడైతే ప్రశాంతత ఉంటుందో మీరు ఏదైనా సాధిస్తారు. ఇప్పుడు మీరు ఈ విధంగా చేయండి. పడుకునే ముందు రెండు అరచేతులను గట్టిగా రుద్దండి. మీ కనురెప్పలపై అద్దుకోండి. మెల్లిగా కనురెప్పలు మూసుకోండి. అంకెలను రివర్స్లో చెప్పండి. ఐదు, నాలుగు, మూడు, రెండు, ఒకటి. ఇలా రివర్స్లో చెప్పడం వలన మీ కాన్సన్ట్రేషన్ అనేది పెరుగుతుంది. మీరు ఎప్పటికైనా మేల్కొనండి. ఈ ప్రపంచంలో అన్నీ వేగంగా చైతన్య పరిణామం చెందుతున్నాయి, మీరు తప్ప. ఈ పరిస్థితి నుండి బయటపడాలంటే ముందు నిన్ను నువ్వు తెలుసుకోవాలంటే ధ్యానం చేయాలి. ధ్యానంలో చాలా పద్ధతులు ఉన్నాయి. మీరు కన్ఫ్యూజ్ కావద్దు. ముందు మొదలు పెట్టండి. ప్రతిరోజు రాత్రి పది నలభై ఐదు నిమిషాల నుండి పదకొండు ముప్పై నిమిషాల వరకు చేయండి. ప్రపంచ ధ్యానులందరూ ధ్యానం చేసే సమయం అది. మీరు కూడా ఈ సమయంలో ధ్యానం చేయడం వల్ల ఎందరో యోగుల ఆత్మలు మిమ్మల్ని టచ్ చేసి మీ గమ్యం ఏమిటో తెలియచేస్తారు. ఈ క్రింది నియమాలు ఖచ్చితంగా పాటించాలి. ఒకే సమయం, ఒకే స్థలం, కనీసం నలభై రోజులు. దీనికై తిథి, వారం, నక్షత్రాలు చూసి టైం వేస్ట్ చేయకండి. ముందు మొదలు పెట్టండి. ఇలా చేయటం వలన మీకు అలవాటుగా మారుతుంది. ప్రతి క్షణం మీ మనసులో కలిగే భావాలను మీరు గమనిస్తూ వాటికి ప్రశ్నలు, సమాధానాలు మీకు మీరే ఇచ్చుకోవటమే మీరు మీ ఇన్నర్ మైండ్తో సంబంధం ఏర్పరచుకోవడం. బాహ్య ప్రపంచపు మాటలు కట్టిపెట్టినప్పుడు మాత్రమే అది సాధ్యమవుతుంది. ఎప్పుడైతే మీరు మీ ఇన్నర్ మైండ్తో కనెక్ట్ అవుతారో మీకు అసాధ్యమైనది ఏదీ లేదు. కొన్ని రోజుల తర్వాత మీ ఇన్నర్ మైండ్తో కూడా మాటలాగిపోతాయి. ఆ తర్వాత మీలో తెలియని నిశ్శబ్దం ఆవరిస్తుంది. ఎవరు మాట్లాడినా చిరాకేస్తుంది. ఒంటరిగా ఉండాలనే భావనతో మీకు కావలసిన వాటిని కేవలం మీరు ఊహించినంత మాత్రాన పొందగలరు. ఇది కేవలం మీరు గమనించినప్పుడు మాత్రమే అర్థమవుతుంది. ఇది ఎవరితో పంచుకునే అనుభూతి కాదు, ఎందుకంటే ఇది వివరించినా ఎవరికీ అర్థం కాదు. అది మీకు విశ్వానికి అనుసంధాన ప్రక్రియ మాత్రమే. మీలో మీరే రమించండి, అన్నీ చూడగలుగుతారని రామకృష్ణ పరమహంస చెప్పారు.
డబ్బు సంపాదించాలనే ఆలోచనలు మీరు కలిగి ఉన్నారంటే మీరు ఖచ్చితంగా కోటీశ్వరుల జాబితాలో చేరినట్టే. సంపాదించాలనుకున్న మరుక్షణం ఖర్చు పెట్టడం కూడా తెలిసి ఉండాలి. అప్పుడే ఖర్చుకి సరిపడా డబ్బు రావడం మొదలవుతుంది. అలాగే మీకు కావలసిన డబ్బు మీరు స్పష్టంగా చూడగలగాలి. డబ్బు పట్ల పూర్తి అవగాహనతో పాటు దాని రూపురేఖలు మీ మదిలో ప్రతిదీ ఊహించాలి. డబ్బు అనగానే ఒక వైబ్రేషన్ మిమ్మల్ని తట్టి లేపినప్పుడే మీరు దానికి అనుసంధానింపబడతారు. ఎప్పుడైతే మీరు దానితో మమేకమవుతారో ఇక దాని గురించి మీరు ఆలోచించే పనే లేదు. అది మీ అవసరాలన్నీ తీరుస్తుంది. కేవలం డబ్బు పట్ల మీరు కృతజ్ఞత కలిగి ఉంటే చాలు. డబ్బు మీరు వేరు కాదు. డబ్బు సంపాదించడం మీ హక్కుగా భావించండి. ఒక్కసారి డబ్బు సంపాదించడం తెలిసాక ఇక మీరు నిశ్చింతగా ఉండవచ్చు. మీరు డబ్బు కలిసి హాయిగా మీ కోరికలను నెరవేర్చుకోవచ్చు. ఎప్పుడైతే మీరు మీ కోరికలను స్పష్టంగా చూస్తారో డబ్బు దానంతట అవే రావడం మొదలవుతుంది. డబ్బుకి సంపద తోడవుతుంది. మీరు మీ ఆలోచనలు నిరంతరం డబ్బుపై, సంపదపై పెట్టినప్పుడే అది సాధ్యమవుతుంది. ఇలా మీ ఆలోచనల్ని ఆరోగ్యకరంగా ఉంచుకున్నప్పుడు మాత్రమే మీరు కావలసిన దాన్ని సాధించగలుగుతారు. ఈ వీడియో కానీ మీకు ఉపయోగపడినట్లయితే మన ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you everyone.